వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు అగ్రికల్చర్కు స్వాగతం. నేను మీ ప్రశాంత్ గండియాల. ప్రస్తుతం నేను విజయనగరం జిల్లా కొత్త వలస గ్రామంలో ఉన్నాను. కొద్ది రోజుల క్రితమే సంక్రాంతి హడావిడి ముగిసింది. అయితే అందరూ కేవలం పందాల కోసమే, ఈ కోడి పందాల కోసమే కోళ్లను ఆ సమయంలో కొనుగోలు చేస్తారు. కానీ ఇక్కడ ఒక యువ పాడి రైతు నిత్యం ఆ కోళ్లను పెంచుతూ కొంత ఆర్థికాభివృద్ధి చెందుతున్నారు. నరేష్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఈయన ఈ రంగాన్ని ఎందుకు ఎంచుకున్నారు, ఈయన నేపథ్యం ఏంటి, ఇవన్నీ కూడా ఆయన మాటలో తెలుసుకుందాం. నరేష్ గారు నమస్కారం.
సార్.
అసలు మీరు ఏ ప్రాంతానికి చెందినవారు, ఇక్కడ ఈ కోళ్ల పెంపకాన్ని మీ ప్రవృత్తిగా ఎందుకు మార్చుకున్నారు?
నాది విజయనగరం జిల్లా కొత్తవలస గ్రామం సార్.
ఓకే.
ఇదే ప్రాంతం నాది. ఈ కోళ్ళ పరిశ్రమ అనేది సరదా మాకు వ్యవసాయ కుటుంబం అలా ఇంటికాడ ఏదో పనికిరాని పెంచకంటే ఒక జాతిని అనేది పోషిస్తే బాగుండే ఉద్దేశంతో నేను ఇందులోకి వచ్చాను. ఈ కోళ్ళు మా పరిస్థితి పెంచడం అనేది నా తోటి ఫ్రెండ్స్ ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఒకరు మెయిన్గా శ్రీను, రమేష్ అని వాళ్ళు కూడా మీ ముగ్గురం కలిసి ఇట్లా పెంచడం.
ఎప్పటి నుంచి సార్ స్టార్ట్ చేశారు?
మేము 8th class నుంచి స్టార్ట్ చేసాం సార్.
మీ 8th class నుంచి, నరేష్ గారు 8th class నుంచి కోళ్ళ పెంపకం అప్పటి నుంచి ఎలా వచ్చింది మీ మైండ్లోకి అసలు?
సరదాగా ఇది విలేజ్లో ఈ పందాలు గట్రా అవుతాయండి అప్పట్లో అవి ఇవి. ఇప్పుడంటే అంత ఇది అయిపోయి ఆ పెంచ చూడడం సరదా వాటితో పెట్టు. ఇప్పుడు ఏంటంటే మాకే పెంచేది ఏదో మంచిది పెంచాలనే ఉద్దేశంతో అలాగా ఇది పెంచడం జరిగింది సార్.
మీరు ఓన్లీ పందెం కోళ్ళైనా నాటుకోళ్ళు పెంచుతారు?
ఈ జాతి ఇవి నాటుకోలే సార్. కాకపోతే ఇందులో ఓన్లీ ఇవి విడికాలు, అంటే ఇవి కత్తిలే కట్టరండి. ఓన్లీ మన బాక్సింగ్ టైప్ ఎలాగో అలాగా
ఇప్పుడు నరేష్ గారి దగ్గర ఏ టైప్ వెరైటీలు ఉన్నాయి, ఎలా పెంచుతున్నారు, దీనికి సంబంధించి?
అన్ని రకాల కోళ్ళు ఉన్నాయండి. ఇందులో ముఖ్యంగా ఇవి పెట్టమార్లు అంటారండి. ఈ పూర్వం నుంచి మా గురువుగారు రాయల్ గారు ఇది డెవలప్ చేశారండి. అతను అప్పటి నుంచి మనకి ఇది ఇవ్వడం జరిగి అవి ఇప్పటికి కూడా ఒక 12-13 ఏళ్ళు అవుతున్నాయండి. అదిలే
మీరు 8వ క్లాస్లో దీని మీద ఇచ్చేసుకున్నారు. ఎవరి నుంచి ఇన్స్పైర్ తీసుకుని ఇది మొదలు పెట్టారు, ఏ పద్ధతులు ఇవన్నీ సాగిస్తారు?
అంటే చూసాం కత్తులు కట్టేటప్పటికి రక్తాలు అవి చూసి మనకి ఇంట్రెస్ట్ ఉండేది కాదండి. ఈ ఇవేంటంటే మామూలుగా దాని పౌరుషం కోళ్ళు దెబ్బలాడేది వేరే విధంగా ఉంది. వాటిని చూసి ఇలాంటి పెంచితే ఇలాంటి పెంచాలనే ఉద్దేశంతో నేను ఈ పెంచాను. ఇది ఒక ఫ్యాషన్గా తప్ప ఒక సరదా హాబీ అంతే.
మా చదువు వేరు, సివిల్ వర్క్లు చేస్తాం అంతే సార్. వీళ్ళు ఫ్యాషన్గా సరదా.
ఫ్యాషన్కి ఏ విధానంలో పెంచుతున్నారు వీటన్నిటిని? డైలీ కానీ మేత కానీ వీటన్ని?
మేతలు అనేవి ఏముందంటే రాగులు, సజ్జలు, వడ్లు ఈ మూడు మిక్సింగ్ కలిపి వేస్తాం సార్. ప్రత్యేకించి ఇట్లా బ్రీడింగ్ పర్పసే కాబట్టి కొద్ది ప్రోటీన్ పుంజులకి అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ ఇక్కడ బ్రీడింగ్ సెక్షన్ ఉంటుందండి.
ఎన్ని ఉంటాయండి మీ దగ్గర?
ఇక్కడ అంటే 2-3 దగ్గర ఇక్కడ శ్రీ అనేసి మా ఫ్రెండ్ రమేష్ అనేసి వాళ్ళ దగ్గర, అలాగే అబ్దుల్ అనేసి ఆనందపురం, కరీం అనేసి భీమిలి ఇలా ఉన్నారు.
ఓకే.
ఇది కాక కొయ్యూరులో పీర్ అనేసి
మీరందరూ యూత్ అందరూ కూడా.
ఇలా ఉంటాయండి మా దగ్గర. ఒక్కొక్కరి దగ్గర ఒక ఉంటాయి ఎక్కువ. ఓన్లీ ఇక్కడ బ్రీడింగ్ సెక్షన్ ఇక్కడ నుంచి ఇటు పీర్ కానీ అబ్దుల్ కానీ కరీం కానీ అక్కడికి చిక్స్ వెళ్ళిపోతాయండి. అక్కడ ఎదిగిన తర్వాత తయారీ విధానం అన్నీ అక్కడ అయితే.
ఏ రకాలండి మీరు ఇక్కడ ఇచ్చేస్తున్నవి? ఎలా క్రాసింగ్ ఇవన్నీ కూడా?
క్రాసింగ్ అనేది ఏముందండి, ఇక్కడ ఓన్లీ బ్రీడింగ్ సెక్షన్ అనేది ఇక్కడ అయిపోయిన తర్వాత ఒక 4-5 మాసాలు పోయిన తర్వాత ఈ పిల్లలు అక్కడ పట్టుకెళ్ళి తోటలో వేసేస్తామండి. అవి కోతపట్టిని తీసి వాటిని తబ్బీలు పెట్టి చూసుకుని అందులో బాగా స్కిల్ ఉన్న దాన్ని తీసి దెబ్బలాడించడం జరుగుతుందండి.
వీటికి డిసీజులు రెగ్యులర్గా వస్తుంటే వాటిని ఎలా మేనేజ్ చేస్తూ ఉంటారు?
అదే అంటే వీటికంటూ మేము కోళ్ళకి ఎవ్రీ 4 months 5 monthsకి ఒకసారి ఆర్డీ అనేది ఇస్తామండి. ఆర్డీకి ముందు ఒక 1 వీక్ ముందు డివార్మింగ్ చేస్తామండి. అంటే మంత్లీ మంత్లీ డివార్మింగ్ ఉంటుంది. కానీ ఈ వ్యాక్సినేషన్ టైంలో కంపల్సరీగా 10 days బిఫోర్గా, అంటే వ్యాక్సిన్ ఒక వారం రోజులు వేద్దాం అనుకున్న ఉద్దేశం ఉన్నప్పుడు ఇప్పుడు డివార్మింగ్ అనేది చేయాలండి.
ఇవన్నీ మీరు ఎక్కడి నుంచి నేర్చుకున్నారు? ఎవరన్నా తెలుసుకున్నారా?
అలా
వెటర్నరీ సపోర్ట్ తీసుకుంటారా?
వెటనరీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు.
ఓకే.
వాళ్ళని అడుగుతూ ఉంటాం, ఏదైనా డిసీజ్ వచ్చినా ఏదైనా వచ్చినా ఇలా అడిగి తెలుసుకుంటాం.
రెగ్యులర్గా ఏవేవి వస్తుంటాయి? సీజనల్గా ఏవేవి వస్తుంటాయి?
సీజనల్గా అంటే ఇప్పుడు ఎక్కువగా ఈ క్లైమేట్ చేంజ్ అయ్యేసరికి గురకలు అనేవి ఎక్కువ వస్తాయండి.
ఓకే.
గురకలు అనేవి వస్తాయి. వచ్చేసరికి యాంటీబయాటిక్ తోటి ఒక మల్టీవిటమిన్ కూడా ఇవ్వాలి. యాంటీబయాటిక్ ఒక్కటే ఇస్తే కోడి సిక్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఈ కంటి ఒకదానికి ఒకదానికి వస్తాయి.
ఒకదాని నుంచి ఒకటికి క్యారీ అవుతుంటే అది ఇదే కంట్రోల్. ఎలా మీరు కనిపెడతారు ఈ ఇబ్బందులన్నీ వస్తున్నాయని చెప్పి? గురకకి సంబంధించి.
గురక వస్తే దాని సౌండ్ దాన్ని తెలిసిపోతుంది ఆటోమేటిక్. తెలిసిన దాన్ని వేరు చేసేస్తాం.
ఓకే.
చేసి దాని నుంచి వేరు చేసి దానికి మెడిసిన్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఓకే.
ఈ మిగతా వాటికి కూడా అప్పటికి చూసుకుంటాం, ఏదైనా వస్తే దాన్ని పక్కకు తీసేస్తాం.
ఇంకా ఏం డిసీజులు ఉంటాయి వీటికి?
ఉంటాయండి ఓవర్ హీట్ చేసి ఈ టెంపరేచర్లు పెరిగిపోయి ఒక్కోసారి చనిపోతుంటాయి. ఒక్కోసారి ఈ బర్డ్ ఫ్లూ లక్షణాలు ఇప్పుడు రీసెంట్గా అన్ని ఏరియాలో ఇదొకటి ఉంది బర్డ్ ఫ్లూ టైప్లో అంటారు. ఇది ఏంటనేది చెప్పలేరు. సడన్గా మార్నింగ్ మేతలు తింటేనే అన్నీ ఉంటున్నాయి, ఈవినింగ్ అయ్యేసరికి చనిపోతున్నాయి. రీసెంట్గా 2-3 మా తాలూకా మా ఫ్రెండ్ సర్కిల్లో చనిపోయాయి.
మీ దగ్గర ఇబ్బంది.
మా ఫ్రెండ్ సర్కిల్లో ఇది సార్
అవేవి రాకూడదు, ఏ ప్రాసెస్లో వెళ్తే ఇబ్బందులు రాకుండా ఈ కల్చర్ నడపచ్చు.
ప్రాసెస్ అంటే ఇంకేం లేదు సార్, ఎప్పుడు క్లీనింగ్ అనేది ఉండాలి సార్. ఫస్ట్ క్లీనింగ్ ఉండాలి. నెక్స్ట్ మెడిసిన్ అనేది మనం 3 మంత్స్కి ఒకసారి వ్యాక్సిన్ ఇస్తాం. కోడి ఏదైనా బాగోలేదని దాన్ని వేరు చేయాలి సార్ ముందు. అది సార్.
ఇంకా ఏం డిసీజులు లాంటివి ఇంకా మీరు నోటీస్ చేస్తారు?
ఈ గురకలు కాకుండా ఈ గొంతులో కురుపులు రావడం ఇలాగా ఉంటాయి. ఓవర్ హీట్ చేసిన అంటే మనం తిండిలో పెడతాం కదండి, తయారు చేస్తారు కదా, ఆ టైంలో ఏంటంటే ఓవర్ ఫుడ్ ఎక్కువైనా సరే మోర్లు రావడం ఇలా ఇలా ఉంటాయి. అంటే మోర్లు అనేది డిసీజ్ కాదు, దాని తాలూకు బలం ఎక్కువ ఎక్కువది ఈ గుంపులు పెరిగిపోతాయి ఈ ముడుకుల్లో.
ఇప్పుడు నరేష్ గారు ఫామ్ ఇంటి దగ్గర ఏం చేస్తున్న ఈ కల్చర్కి వచ్చాను. ఇక్కడ చూస్తున్నవన్నీ రేర్ గా కనిపించాయి. ఇవి ఎక్కడ కలెక్ట్ చేసుకున్నారు? వీటిని ఎందుకు సెలెక్ట్ చేసి మరి మీరు ఇక్కడ బ్రీడింగ్ చేస్తున్నారు?
ఇవి ఏంటంటే మేము ఇలాగ పందాల ఇలాగ సర్కిల్లో మా సర్కిల్లో ఒకరి దగ్గర ఒకటి ఏది మంచిది ఉన్నట్టే వాళ్ళ దగ్గర తీసుకురావడం, మా దగ్గర ఉన్నది వాళ్ళకి ఇవ్వడం, ఇలాగ చూడండి.
అంటే ఎలా అక్కడికి వెళ్ళేటప్పుడు పందాలు చూస్తారు, మంచిదా, ఏ రకమా ఏంటి మీరు ఐడెంటిఫై చేస్తారు?
పందాల్లో అంటే మేము తక్కువ తక్కువ వెళ్తాం. నేను సంక్రాంతి టైంలో వెళ్తాం.
ఓకే.
ఈ వెళ్ళేటప్పుడు చూసిన తర్వాత దెబ్బలాడి ఇది బాగున్నది, ఇది ఎవరిది ఏంటి చూస్తాం, ఎంక్వైరీ చేసుకుంటాం. అది మన సర్కిల్ అనుకో, అది మనకు కావాలని మనం వండుతాం. వాళ్ళకి ఏదైనా నచ్చిందనుకో మన దగ్గర అడుగుతారు, అలాగే ఇచ్చిపుచ్చుకోవడం కూడా జరుగుతుంది.
మీరేవో తెస్తుంటారో మీ దగ్గర నుంచి ఏ వెళ్తుంటాయి?
వాళ్ళ దగ్గర ఏదైనా మంచి వస్తువు ఏదైనా మనం చూసాం అనుకోండి, రకం అనేది
అదే ఏ రకాన్ని మీరు తీసుకొస్తుంటారా? ఈ మధ్య ఇటీవల కాలంలో రీసెంట్ టైమ్స్ లో మీరు తీసుకొచ్చినవి, మీరు అప్పగించినవి అలా
రీసెంట్గా ఈ మధ్యకాలంలో రాజమండ్రి సత్యబాబు గారండి కోళ్ళు బాగా దెబ్బలాడండి, వాళ్ళు చూసారు.
ఏ రకాల పేరు?
వాళ్ళ డ్యాగులు బాగా దెబ్బలాడాయి, చాలా బాగా దెబ్బలాడాయి.
ఓకే.
ఇక్కడ వాళ్ళు లేదు, మనం అడిగాము, తమ్ముడు పట్టుకెళ్ళండి అని వాళ్ళు చెప్పడం జరిగింది.
తెచ్చుకున్నారా వాటిని? వాటిని
కాకపోతే మనం వెళ్ళలేదు, వచ్చి పట్టుకెళ్ళమన్నారు. మీకు ఏం నచ్చితే వచ్చి పట్టుకెళ్ళమన్నారు. మనం వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత
8వ తరగతి నుంచి మీరు బ్రీడింగ్లు చేసుకుని ఇచ్చేస్తున్నారు. మీ తాలూకు పందాలకి వెళ్ళే మీ దగ్గర మీరు కొట్టిన ఏస్ట్కి ఏ ఉన్నాయి, మీతో ఎంతసేపు పందాలు, ఎన్ని పందాలకు పాల్గొని ఉన్నాయి మీ దగ్గర?
చాలా గొలుసులు కొట్టినవి. ఈ సంక్రాంతిలో 4 దెబ్బలాడినాయి అండి. అంటే గొలుసు 4 గొలుసులే దెబ్బలాడినవి. అందులో ఎక్కించిగా మావి ఒక 4 ఒక గొలుసు దెబ్బలాడింది, కొట్టినవి అండి.
మీ ఫ్రెండ్ సర్కిల్ అందరూ ఇది ఈ ఫార్మింగ్ మీద ఉన్నారు.
ఉన్నా.
ఓన్లీ నరేష్ గారి గురించి అడుగుతున్నాను. 8వ తరగతి నుంచి చేస్తున్నారు. ఆర్థికంగా మీ ఖర్చు ఎంత, మిగిలినంత ఎంత వరకు మీకు ఇంటికి తోడ్పాటు అవుతుంది?
ఆర్థికంగా అంటే దీని మీద వచ్చేది ఏముండదండి, సరదా.
దీని మీద ఏదో ఆదాయం వస్తుందని మనం చేయలేదు, ఏదో ఫ్యాషన్ కొలది అలా చేస్తున్నాం సార్.
పండగల సమయంలో ఇంత రేటుకి ఎంత మీకు?
అమ్మడాలు ఏవి ఉండవండి సార్. ఇది అమ్మడం అనేది ఉండదు. ఒక వస్తువు మనకు కావాలి, మన దగ్గర ఎవరైనా అడిగితే వాళ్ళకి ఇస్తాం, వాళ్ళ దగ్గర ఏదైనా మనకు నచ్చిందంత తెచ్చుకుంటాం, అంతే. ఇచ్చిపుచ్చుకోవడాలు ఏముంటుందని దీన్ని ఒక జోదంగా కానీ అలా మేము వెళ్ళలేదు ఇప్పటికి.
మీరు ఇప్పుడు అన్నారు జూదం అన్న పదమే, చాలా మంది ఆ పదం వల్లే భయపడుతున్న పరిస్థితి. కానీ కొన్ని రాష్ట్రాల్లోనూ కొన్ని దేశాల్లోనూ లీగల్ చేసిన పరిస్థితి. దీన్ని లీగల్ గా చేస్తే రాష్ట్రంలో ఎలా ఉంటుంది అప్పుడు ఈ పరిశ్రమకు సంబంధించి వృద్ధి ఎలాగా ఉంటుంది? చాలా మంది Naresh కనిపించే అవకాశం ఉంది.
ఈ పాడి దీని మీద బాగా ఇప్పటికీ ఈ కోళ్ళ పరిశ్రమలో చాలా మంది కుర్రవాళ్ళు, యువత అనేది దీని మీద బేసే ఉన్నారు సార్. ఫాములు పెట్టడం ఇవే.
మీకు తెలిసే ఆర్థికంగా వృద్ధి చెందిన వాళ్ళు
కానీ ఉన్నారు. కానీ అదేంటంటే పెంచే వస్తువును కూడా మంచిది మనం ఎంచుకున్నట్లు ఉంటుందండి.
అదే నేను అంటుంది, ఇది లీగల్ గా చేస్తే ఈ ఫార్మ్ ఎంత డెవలప్ అయ్యే అవకాశం ఉంది మీ అంచనా?
ప్రజెంట్ మన స్టేట్ నుంచి కూడా ఇతర రాష్ట్రాలకి, దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ అవుతున్నాయండి.
ఓకే, మన దగ్గర నుంచి.
అలాగే మన దగ్గర నుంచి, అలాగే ఇతర దేశాల నుంచి కూడా మనం ఇంపోర్ట్ చేసుకోవడం జరుగుతుంది. కానీ మన దానికి వాళ్ళకి మన ఆటలు అవి డామినేట్ అంటే కొన్ని కొన్ని అంటే ఒక 10 ఆటలు ఒకటే చేయగలదు, మనది అలాగే ఉన్నాం. మనం 10 వెళ్తే 10 కొట్టే సత్తా ఉంటాయి,
అదే డెవలప్ చేస్తే ఫ్యూచర్ లో కూడా ఈ కల్చర్ వైపు ఎంతో ఎక్కువ మంది యువకులు కూడా చూసే అవకాశం ఉంటుంది.
బాగుంటుంది. ఉన్నది సార్.
Naresh గారు, మీరు ఇందాక మాటల్లో నాకు 8వ తరగతి నుంచి ఇది ఒక ప్యాషన్ గా చేస్తున్నానని చెప్పి, అయితే ఇన్నేళ్ళ దీంట్లో కూడా మీకు దీంతో పాటు ఇబ్బందులు కూడా చాలా వచ్చుంటాయి. ప్రధానంగా వచ్చిన ఇబ్బందులు ఏంటి, దాన్ని ఎలా అధిగమించారు?
ప్రధానంగా అంటే వీటికి తెగుళ్ళు వస్తాయి. ఈ తెగుళ్ళు అనేవి మనం ఉంటే అంటే బయటికి ఎక్కడికైనా వెళ్ళి మనం లేనప్పుడు ఏమైనా వస్తే మనం చూడం. అలాంటప్పుడు ఏదో మంచి వస్తువు అనుకున్నది ఇది ఇంపార్టెంట్ అని చనిపోతుంటాయి. ఇది ఏంటంటే వీటి కోసం ప్రత్యేకించి ఏం చేస్తుంటే 3 months ఒకసారి కంపల్సరీగా RDN vaccine ఇస్తుంది. అంటే 5-6 months వరకు సరిపోద్దని అంటారు. కానీ ఏం చేస్తాం మనం ఈ 3 monthsలో ప్రాసెస్లో ఏటవుద్ది అంటే మరి బయట నుంచి చేయకూడదు తెస్తాం, దానికి ఏదో ఉంటుంది, మళ్ళీ స్టార్ట్ అయిపోతాయి మనకు ఆ డిసీజులు. ఈ రాకుండా మేము ముందుగా ఎప్పుడు 3 months ఒకసారి ఒకవేళ బయట నుంచి కోడి తెచ్చిన ఒక సింగిల్కి తెచ్చిన దానికి కూడా క్లీన్ చేసి RD అనేది ఇవ్వడం జరుగుతుంది సార్.
ఇంకేమైనా గుర్తించారా? ఎలాగ అధిగమిస్తుంటారు వాటి?
వాటిని అంటే సార్ వ్యాక్సినే సార్. ప్రజెంట్ మనకు వచ్చి చాలామంది చెప్తారు ఇది 5,000 రూపాయల వ్యాక్సిన్ చెప్తారు, 10,000 రూపాయల వ్యాక్సిన్ ఉంది ఇది అని చెప్తారు. ఇవన్నీ కన్నా మేమైతే
ఇంటి వైద్యాలు ఏమి ఉంటాయి? ఇంటి వైద్యాలు కొన్ని కొన్ని రకాలు ఏమేమి?
ఉంటాయండి ఇంటి వైద్యాలు. హోమియోపతి బాగా కొద్దిగా ఈ అన్నిటి మీద హోమియోపతి కూడా బాగుందండి.
ఓకే, దేని దేనికి హోమియోపతి వాడతారు?
హోమియోపతి హోమియోపతి అనేది మనకి ఎక్కువగా ఈ గొంతు వాపు, ఈ లోపల వేడికి కురుపులు పట్టడం అది చేస్తుంది.
ఎలా గుర్తిస్తారు దాన్ని?
దాని కోడి అనేది గుర్తించడం ఏమంటే దానికి అంగుట్లో రాగానే కోడి ఆవలించడం అది జరుగుతుంది.
కనిపిస్తుంది?
దీన్ని బట్టి మనం ఎర్ర చేసి ఏదో చెవు నొప్పి అయినా ఉండాలి, లేకపోతే అంగుట్లో కురుపులైనా మనకు తెలిసిపోతుంది. అప్పుడు దాన్ని యాంటీబయాటిక్ అనేది మన దీని బాడీ వెయిట్లు తక్కువ కాబట్టి మెట్రాలజిన్ లేకపోతే హోమియోపతిలోనే అలాంటివి చూసి వేస్తామండి సార్. ఎప్పుడు హోమియోపతి పాటు కంపల్సరీ మల్టీవిటమిన్ ఇవ్వాలి సార్. అంటే కంపల్సరీ యాంటీబయాటిక్ ఇచ్చినప్పుడు మల్టీవిటమిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది సార్.
ఓకే. వెటర్నరీలో ఉంటుందా? వెటర్నరీ హ్యూమన్ కూడా ఇస్తారు, ఏమి ఇబ్బంది ఉండదు దానికి.
వెటనరీని హ్యూమన్ వాడేస్తామండి. ఏముండదు, డోసు తక్కువ వేసేస్తాం అంతే.
ఓకే. ఎంత డోస్ సజెస్ట్ చేస్తున్నారు మీరు?
ఇప్పుడు దీనికంటే వెయిట్ని బట్టి వేస్తామండి.
సిరపా టాబ్లెట్ మల్టీ?
సిరప్ వేస్తుంది, ట్యాబ్లెట్ అనేది తక్కువ.
ఓకే.